కర్కుమిన్ వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లో తెలుగు తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి కర్కుమిన్ వచ్చేసి వన్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ వరకే ఉంది. అదే వేరే రాష్ట్రాల్లో పసుపు వచ్చేసేసి ఫోర్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు ఉంది. ఫోర్ ఫోర్ నుంచి సిక్స్ మార్క్ మధ్యన ఉంది. నాకు ఇప్పటి వరకు చేసిన విత్తనాలలో ఫోర్ పర్సెంట్, ఇదిగో ఇది టూ పర్సెంట్, ఇది వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, ఇది తెలుగు రాష్ట్రాల నుంచి తీసుకొచ్చాను నేను ఇది పసుపు. మళ్ళీ ఇది వచ్చేసి నేను ఇది మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చాను, ఫోర్ పర్సెంట్ ఉంది ఇది. ఈ టూ పర్ ఇదిగో ఇది చూడండి డిఫరెన్స్, వన్ పర్సెంట్ కర్కు వన్ పాయింట్ ఫైవ్ కర్ కర్కుమిన్ ఇది ఒకటి, ఇది వచ్చేసి ఫోర్ పర్సెంట్ కర్కుమిన్ ఉన్న పౌడర్ ఇది. ఈ రెండింటికి డిఫరెంట్ వ్యత్యాసం చూడండి, ఎంత ఎంత చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒక మనిషి పసుపు ఫైవ్ గ్రామ్స్ ఈజీగా తీసుకోవచ్చు, కన్జంప్ చేసుకోవచ్చు. ఆ ఫైవ్ గ్రామ్స్ బదులు పసుపుని ఆ ఫైవ్ గ్రామ్స్ నీకు పసుపు రెడీ అవ్వాలంటే నీకు ఆల్మోస్ట్ ఒక కేజీ పసుపుకి వంద గ్రాముల కేజీ వంద గ్రాములు వంద గ్రాములు ఆ వంద గ్రాముల ఇది పచ్చి పసుపు వంద గ్రాములు డ్రై చేస్తే నీకు వచ్చేది సెవెన్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది డ్రై చేస్తే. ఆ డ్రై చేసే బదులు ఈ పచ్చి పేస్టే థర్టీ గ్రామ్స్ నువ్వు ఈజీగా వాటర్లో కంజెషన్ చేసుకోవచ్చు. డైలీగా వాటర్లో కంజెషన్ చేసుకొని ఇది ఉసిరికాయ ఉసిరికాయలో ఉండే ఒగరులో ఫిఫ్టీ పర్సెంటే ఉంటుంది ఈ పసుపు. ఇది ఈజీగా నువ్వు థర్టీ థర్టీ పర్సెంట్ వాటర్లో వేసుకొని రోజు కనుక తాగితే నీకు లంగ్స్లో నిమ్ము చేరదు, క్యాన్సర్ రాదు, చనిపోయేంత వరకు నీకు దగ్గు రాదు, కాఫ్ అనేది ఉండదు చనిపోయేంత వరకు. డైలీ ఇది వారంకి ఒక నాలుగు సార్లు అయినా తీసుకోగలిగితే ఈ వాటర్ థర్టీ పర్సెంట్ ఈజీగా కంజెషన్ చేసుకోవచ్చు. ఒక మనిషి ఫిఫ్టీ గ్రామ్స్ కంజెషన్ చేసుకోవచ్చు డైలీ. ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక మనిషి ఫిఫ్టీ డైలీ తీసుకోవచ్చు పచ్చి పసుపు పేస్టు. అదే డ్రై పసుపు అయితే ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి, పచ్చిది అయితే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు, డ్రైది అయితే ఫైవ్ గ్రామ్స్ తీసుకోవచ్చు. అది తీసుకోవచ్చు, ఫైవ్ గ్రామ్స్ ఒక మనిషి తీసుకోవచ్చు అని సైంటిఫిక్గానే సైంటిస్టులే చెప్తారు.